సార్ ఇకపోతే సిసింద్రి సినిమా, ఇటు nagarjuna గారు మంచి ప్యాడింగ్, అందరు సీనియర్ ప్యాడింగ్స్ దాంట్లో ఉన్నారు.
అవును అవును.
కానీ దాంట్లో త్రూ అవుట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కామెడీ క్రియేట్ చేస్తూ, సస్పెన్స్ క్రియేట్ చేస్తూ ఒక స్క్రీన్ ప్లే ఉంది చూడండి సార్, అంత అందమైన స్క్రీన్ ప్లేను, కామెడీ ఉంది, సెంటిమెంట్ ఉంది, సీరియస్నెస్ ఉంది, అబ్బో ఏం జరుగుతుందో అన్న సస్పెన్స్ ఉంది, జనాలు ఇప్పుడు ఏం జరుగుతుందో అన్నప్పుడు నవ్వుకోవడం, అది ఎలా క్రియేట్ చేయగలిగారు సార్?
అవును. అవును.
అసలు దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి?
అంతర్యం ఏంటంటే అది మీరు శివనాగేశ్వరరావు గారిని nagarjuna గారిని అడగాల్సిన ప్రశ్న.
ఎందుకంటే దానికి రాసింది మీరే కదా సార్.
రాసా సరదాగా చేసాం, సమిష్టి కృషితో శివనాగేశ్వరరావు గారు నేను కూర్చున్నాం, చేసుకుంటూ వెళ్ళిపోయినాం. టక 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 సరదా సరదాగా చేసాం. జైల్లో క్యారెక్టర్లు 3 క్యారెక్టర్లు ఇటు ఆ రన్, మళ్ళీ ఫ్యామిలీ సెంటిమెంట్ ఎక్కడ రావాలి, శరత్ బాబు ఆమని గారి దగ్గర ఈ ఫన్, బాబుతో సెంటిమెంటు. బాబు మాకు మెయిన్ ఆర్టిస్ట్ కదా, అక్కినేని నాగేశ్వరరావు గారి తర్వాత నాకు దొరికిన nagarjuna గారి తర్వాత దొరికిన అక్కినేని వారసుడు కదా.
అవును, వారసుడు. ఎందుకంటే ఇద్దరిని ఒకటేసారి చూపించే అవకాశం వచ్చింది మీకు దాంట్లో,
అవును, ఇద్దరిని చూపెట్టాం.
nagarjuna గారిని, అఖిల్ని.
అఖిల్ సరదాగా చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. nagarjuna బాబు ఫైనల్ జడ్జి, గోపాల్ రెడ్డి గారు వాళ్ళు అంటే వాళ్ళు విని వాళ్ళు బాగుంది అనుకున్నప్పుడు మూవ్ కావటం, ఇలా ఉంది ఇలా ఉంది బాగున్నది. నాగేశ్వర గారు నేనే చేసేసాం సరదాగా మధ్య మధ్యలో. నాగేశ్వరరావు గారు అంటే మాకేమవుతుందంటే కొంటి పనులు బాగా కొంటిగా ఆలోచించడం బాగా ఇద్దరికి అలవాటు కాబట్టి ఈ కొంటితనం నచ్చేస్తుంది ఎవరికైనా, అలాగనమాట.
కానీ కొన్ని సర్కస్లో సీన్లను సార్ నిజంగా ఆ సర్కసు, ఆ జైలు, ఆ సీన్ అంతా నిజంగా చెప్పాలంటే అప్పట్లో ఇంత సస్పెన్స్ క్రియేట్ చేయాలంటే చాలామందికి బిహైండ్ వర్క్ ఎంతనో తెలియదు సార్ దాని గురించి.
అవును, అది యాక్చువల్గా అది English film, Baby's Day Out English film. అందులో మెయిన్ పార్ట్ పిల్లోడు దోగాటం దొంగలు ఇదంతా నాగేశ్వరరావు గారి థాటే, సునాశ్వర గారి థాట. క్యాసెట్ ఏదో nagarjuna గారిని ఒప్పించటం చేయటం, నేను రైటర్గా వెళ్ళటం. ఇందులో nagarjuna గారి క్యారెక్టర్ ఏంటి అనేది వాళ్ళు డౌట్లో ఉన్నారు. అంతకుముందు సిట్టింగ్స్ డిస్కషన్స్ జరుగుతున్నాయి అందులో, వేరే రైటర్స్ సోదర రచయితలు ఆలోచిస్తున్నారు. నేను వెళ్ళిన తర్వాత ఏం చేశానంటే మెకానిక్ షెడ్ ఓనర్గా ఉంటాడు nagarjuna, రఫ్గా ఉండాలి క్యారెక్టర్. పిల్లాన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళేప్పుడు వ్యాన్ చెడిపోతే వ్యాన్ ఆ షెడ్ దగ్గరికే వస్తుంది, ఈ మీటింగ్ పెట్టాలని చెప్పి అది యాక్సెప్ట్ చేశాడు. అప్పటిదాకా వాళ్ళు ఎన్నో క్యారెక్టర్లు అనుకున్నారు, ఇది వినగానే nagarjuna బాబు కూడా ఓకే చేశాడు. సరే, ఇంకా లాస్ట్కి వచ్చేటప్పుడు క్లైమాక్స్ ఎలా చేయాలనేది వాళ్ళ అందరికీ ఎప్పుడు సినిమా మొత్తం వేరు లాస్ట్ వేరు కదా. నేనే చెప్పా సర్కస్ చేద్దామని.
పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి నచ్చేది ఏంటంటే ఒక సర్కస్. క్లైమాక్స్ సర్కస్లో పెడితే భారీగా ఉంటుంది, సందడిగా ఉంటుంది. దాని మీద ఫన్ క్రియేట్ చేసి నాకు ఆలోచన చెప్పి అది ఓకే చేసి అది అట్లా అట్లా సపరేట్గా సర్కస్ చేసేసి బాగా జరిగింది. అది గ్రాండ్గా జరిగింది. ఆ క్లైమాక్స్ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది.
చాలా బాగా వచ్చింది సార్ క్లైమాక్స్ మాత్రం. కానీ ఎంత చేసినా స్క్రీన్ ప్లే తీయడం ఏదైతే ఉంది సార్ నిజంగా ఆ సస్పెన్స్ చేయాలంటే ఇప్పుడు అది బ్లాక్ బస్టర్ 1000 కోట్లు కలెక్ట్ చేసిన సినిమా సార్ ఇప్పుడు అది.
అవును అవును అవును
అప్పుడు 100 రోజులు ఆడింది, 100 రోజులు పైగా ఆడింది అది.
అవును అవును
కానీ ఇప్పుడు 100 రోజులు కాదు, ఇప్పుడు 1000 కోట్లు 500 కోట్లు టార్గెట్ అన్నట్టు ఇప్పుడు సంపాదించేది ఆ స్క్రీన్ ప్లే నిజంగా.
అవును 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 అవును
మళ్ళీ అట్లాంటిది ఏమన్నా తీసే ఆలోచన మీకుందా సార్?
చేద్దాం. ఇప్పుడు ఏమవుతుందంటే చాలా ఆలోచనలు వచ్చేస్తుంటాయి, ఇవి ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటాం. కొన్ని సమయాల్లో సమయం రావాలి, దానికోసం వెయిట్ చేస్తా. నేను కొన్ని సమయాల్లో టైం నమ్ముతా.
అవును
ఒక్కొక్కళ్ళ జాతకం అంటే కొంతమంది నమ్మకపోవచ్చు, ఒక్కొక్కళ్ళ టైం ఒక్కొక్క రకంగా నా చేస్తుంది. ఏంటంటే నలుగురు కలిసి భోజనం చేస్తే అందరికీ ఒకేసారి అరగదు, విడివిడిగా అరుగుతుంది.
అవును
ఎవరి టైం వాడికి వచ్చినట్టు. ఇది కూడా అంతే, టైం కూడా అలాగే ఉంటుంది. ఇంకో సూత్రం ఏంటంటే కొంతమంది ఉంటారు, వాళ్ళు అనుకున్న చేసుకుంటూ వెళ్ళగలరు, వాళ్ళకి అవకాశాలు అన్నీ వచ్చేసి వాళ్ళు డెవలప్ అయ్యేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ కాలం చెప్పినట్టు నడిచేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు. రెండు బ్యాచ్లు ఉంటాయి ఇందులో.
అవును సార్.
కాలం కరెక్ట్గా లేనివాడు వాడు ఎంత కృషి చేసి కుస్తీలు పెట్టినా అది రావదు. కానీ కాలం కనుక కలిసి వచ్చిందంటే కుంటోడు కూడా రేసులో గెలిచిపోతాడు. అట్లా రెండు విభాగాలు ఉంటాయి. అందులో నేను టైం కోసమే చూస్తున్నా. నేను రెండో దానికి ఎప్పుడు కాలం కదిలిస్తే వచ్చిన వాడిని తప్ప నేను కాలానికి ఏం చేయలేను.